ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ శుభం కలుగునగాక. అందరికీ వందనాలు. ఈ శుభవేళ ఒక చక్కని వాగ్దానపు మాట, దేవుని మాట మీతో పంచుకోవడానికి ఇష్టపడుతున్నాను. అదేమిటంటే, దేవుడు నీ పట్ల ఆయన ఉన్నత ఉద్దేశం ఏమిటి? మనందరికీ ఉద్దేశాలు ఉంటాయిగా, నా కొడుకు కలెక్టర్ అవ్వాలి, డాక్టర్ అవ్వాలని. కానీ మన పిల్లల పట్ల మన ఉద్దేశాలు ఎలా ఉంటాయో దేవుడు కూడా మన పట్ల అదే ఉద్దేశాలు కలిగి ఉంటాడు. కలిగి ఉండడమే కాదు, దాని అక్షరాల నెరవేర్చగలిగిన వాడు. కనుక నువ్వు ఎంతసేపు దేవుని ఉద్దేశం నా పట్ల నెరవేర్చబడాలి అని ఒక ఆశతో ఉండాలి. నీ కోరికలు ఉంటాయి, తప్పేం కాదు. తండ్రి దగ్గరికి వెళ్ళి అయ్యా నా కోరిక ఇదని దేవుడితో చెబితే ఆయన దాన్ని అనుకూలంగా మార్చి నీకు దీవెనకరంగా చేస్తాడు. రెండవది, ఆయన నీ పట్ల ఉండే ఉద్దేశం నెరవేర్చబడాలి అనుకుంటే మొదలుగా నువ్వు చేయాల్సింది ఏమిటో తెలుసా? ఆయన తండ్రి గనక నా పట్ల మేలే చేస్తాడు, ఆయన తండ్రి గనక నా గురించి బాధ్యత వహిస్తాడు అని గమనించి నీవు ఆయన వైపు తిరిగినప్పుడల్లా నా భవిష్యత్తు నీ చేతిలో ఉందయ్యా, నా కొరకు నీవు సిద్ధపరిచే మార్గం అమోఘం, నా మార్గాల్లో వెలుగు నింపుతావు అంటూ తండ్రి నేను నీ కొడుకునైనందుకు, నీవు నాకు తండ్రివైనందుకు వందనాలు అంటూ ఎప్పుడైతే ఉదయకాలం లేచి ఆయన సందులో స్తుతులు చెల్లించి అలా ఘనపరిచి నీవు ప్రార్థన చేస్తావో ఆయన ఎంత ముచ్చటపడతాడు. గడప దగ్గర నీవు చేసే ప్రార్థనలు విన్నాక ఇతగాణ్ణి తప్పనిసరిగా నేను మంచి భవిష్యత్తులో స్థిరపరచాలని ఇష్టపడతాడు. నువ్వు చేయాల్సిందల్లా ఆయన చిత్తం నెరవేర్చబడాలని, నువ్వు అట్టి మంచి పనులు చేస్తున్నావయ్యా అని వందనాలు చెబుతూ, నువ్వు నా తండ్రివి కదా, నాకు నువ్వేనాడు కీడు చెయ్యవు, నాకు మేలే చేస్తావు అని అనుకుని ఆయన్ని ఘనపరచడం మొదలు పెడితేనట విచిత్రమైన మాట ఏమిటో తెలుసా? ఇతడు నా మాట వింటున్నాడు గనక భూమి మీద ఉన్న మంచి పదార్థాలన్నీ నేను తినిపిస్తాను అంటాడు. అంటే నిన్ను ఏ స్థాయిలో చూస్తాడు? బైబిల్లో యోబు గ్రంథం 5వ అధ్యాయము 11వ వాక్యం ఇలాగ రాసి ఉంది, ఆయన దీనులను ఉన్నత స్థలంలో ఉంచును. ఆయన దీనులను ఉన్నత స్థలంలో ఉంచును అంటే అర్థం ఏంటి? నిన్ను ఒక ఉన్నత స్థాయిలో ఉంచాలి అని. నీవు నా తండ్రివి, నేను నీ కుమారుణ్ణి అంటూ బాంధవ్యాన్ని కాపాడుకుని అడుగులు వేస్తూ ప్రార్థన చేస్తే నీ ఆహార విషయంలో మొదటి దీవెన ఏమిటో తెలుసా? నిశ్చయముగా నేను అతనికి భూమి మీద ఉన్న మంచి పదార్థాలన్నింటినీ తినిపిస్తాను. మరొక మాట చెప్పనా?
ఉన్నతమైన దీవెన ఏమిటో తెలుసా? అతన్ని మంచి గోధుమలతోనూ కొండ తేనెతో తృప్తిపరిచెదను. ఆహా, ఒక దీనుడు పట్ల, ఒక తండ్రి తన కొడుకు పట్ల చేసే కార్యాలని ఎంత వివరంగా మనం వింటున్నాం. ఈ రోజున నీవు దరిద్రంలో ఉన్నా, చాలన జీతంలో ఉన్నా, ఒకవేళ జీవితం అస్తవ్యస్తమై చినిగిన బ్రతుకులాగా ఉన్నా, ఎటు చూసినా వేదనకరమైన పరిస్థితిలో ఉన్నా, ఈ రోజైనా నీవు ఆయన వైపు తిరగగలిగితే ఆ కార్యాలు ప్రారంభిస్తాడు. ఉన్నత దశ, ఉన్నత స్థలము, ఆహారంలోనూ ఉన్నతమే. తర్వాత నిన్ను కొండ తేనెతో తృప్తిపరుస్తాడు. అన్నిటికంటే మరో విశేషం ఏంటో తెలుసా? నీ ప్రజలందరికంటే నిన్ను ఘనమైన వ్యక్తిగా తీర్చిదిద్ది నీ ప్రజలు ఎదుట నీవు తల ఎత్తుకునేట్టుగా చేయగలిగిన వాడు. ఏనాడు నీ శత్రువుకై నిన్ను అప్పగించడు. ఎంత బాగుందండి. అంటే నేను ఒక స్థాయిలో ఉంచాలి అనుకున్నప్పుడు నా పిల్లల్ని శత్రువు చేతికి ఎందుకు అప్పగించాలి అంటూ శత్రువుకు అందనంత ఎత్తులో తీసుకుని వెళ్తాడు. మరో విషయం ఏంటో తెలుసా? తన ప్రజలు కాపుదల కొరకు ఒక దూతను నియమించి ఆ దూత ముందు వెనక నడిపించి మేలు చేస్తాడు. ఎంత బాగుంది. అన్నిటికంటే ఆయన వెలుగు లోకానికి కనబడేట్టుగా నీలో ఆయన వెలుగును ఉంచి కొండ మీద పట్టణంలాగా చేసి ఉన్నత స్థానంలో నిలబెడతాడు. ఏ దేశంలోకి వెళ్ళినా దానియేలు ఒక ప్రకాశించే జ్యోతిలాగా లేడు. బైబిల్లో ఎంతమందిని చూశాం అంటే నీ ఉన్నత స్థలంలో దేవుని చిత్తం. అనేకులకు సాక్షిగాను మహిమకరంగా దీవెనకరంగా ఉండడం దేవుని ఆలోచన. అయ్యో నన్ను బబులోను తీసుకెళ్ళాడే, ఐగుప్తుకి తీసుకువెళ్ళాడే, అరణ్యాన్ని తీసుకెళ్ళాడే అని కంగారు పడవాకు. నీవు అనాల్సింది ఒకటి, నీవు నా తండ్రివి, నీవు నా దేవుడవు, నేను నీ బిడ్డను, నా పట్ల నీ ఉన్న తలంపులు నెరవేర్చు ప్రభువా అని అడిగి చూడు. ఈ రోజు నుంచి మునుపెన్నడూ చూడని అద్భుతాలు, ఉన్నతమైన స్థితి మీరు అనుభవించబోతున్నారు. ప్రభు కృప మెండుగా మీకు సాయం చేసి దీవించునగాక. పరిశుద్ధుడును ప్రేమామడిన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమను బట్టి ధన్యవాదాలు. పేరు పేరున బిడ్డలను దీవించండి, కుటుంబ సభ్యులను ఆశీర్వదించండి. వాడు ఏ హీనస్థితిలో ఉన్నా, దీనస్థితిలో ఉన్నా నిన్ను తండ్రిగా పొందడం, నీ కుమారుడుగా అలా బ్రతకడం, ఈ ధన్యత వాడు సంతరించుకునే కృప దయచేయండి. ఆ బాంధవం ఏర్పడిన రోజున అన్ని విషయాల్లో ఉన్నత స్థాయిలో బిడ్డలను నిలబెట్టబోతున్నావుగా. అట్టి బలమైన కార్యాలు జరిగించి మీరు మహిమ పొందాలని అట్టి ఘనకార్యం చేస్తున్నందుకు స్తుతి చెల్లిస్తూ కుటుంబానికి రక్షణ కలగాలి, పిల్లల చదువులు, ఉద్యోగ, వివాహాల్లో కార్యం జరగాలి, ఇంట్లో సంతానం కలగటం, వ్యాపార ఉద్యోగాల్లో నీ హస్తం తోడుగా ఉంచడం, రక్షణ భాగ్యం కలగటం, అందరికీ ఆరోగ్యంతో ఆనందంతో నడిపించండి. యేసు పరిశుద్ధ నామాన ప్రార్థించి విన్నవించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.